Welcome to RR6NEWS. Nellore జిల్లా ఆత్మకూరులో ఈ నెల 21వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు ఆత్మకూరు పట్టణం బైపాస్ రోడ్డులో ఉన్న శ్రీ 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 అభయాంజనేయ స్వామి ఆలయ ప్రాంగణం నుండి అంగరంగ వైభవంగా హనుమాన్ శోభయాత్ర జరుగునని హనుమాన్ భక్త బృందం తెలిపారు. అందులో భాగంగా శుక్రవారం హనుమాన్ భక్త బృందం బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పట్టణంలోని Andhra engineering college ASR SV SRJD degree కళాశాలకు వెళ్లి హనుమాన్ శోభయాత్రకు అందరూ రావాలని కళాశాల సిబ్బందిని విద్యార్థులు ఆహ్వానించడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న ఈ శోభయాత్రను విజయవంతం చేయాలని హనుమాన్ భక్త బృందం కోరుతున్నారు. శోభయాత్రలో పాల్గొనే వాళ్ళు ద్విచక్ర వాహనం తీసుకుని రావాలని, అలాగే ఆత్మకూరు చుట్టుప్రక్కల గ్రామాల నుంచి భారీగా భక్తులు తరలి రావాలని హనుమాన్ భక్త బృందం తెలిపారు.
రేపు 21వ తారీఖున హనుమాన్ శోభాయాత్ర, మరి ఆ శోభాయాత్రకు సంబంధించిన కమిటీ సభ్యులందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు. మంచి కార్యక్రమం చేస్తున్నారు, వాళ్ళందరికీ కూడా మరీ మరీ నా యొక్క అభినందనలు. అందులో భాగంగా ఈరోజు ఆత్మకూరులో ప్రముఖులు అందరినీ కూడా కలిసి, కొన్ని కాలేజీలను అందరినీ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి వాళ్ళ వంతు సహాయం చేసేదానికి కూడా అందరినీ కూడా అడిగేదానికి చాలా మంచి కార్యక్రమం ఇది. ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఆత్మకూరులో ప్రజలందరూ కూడా మంచి సంతోషకరమైన వార్త. ఎందుకంటే ఇప్పుడు వరకు నాకు తెలిసి ఎప్పుడు కూడా గతంలో చేయని సందర్భాలు ఉన్నాయి. అందుకని ఈ హనుమాన్ శోభాయాత్ర చేసే భక్తులు అందరికీ కూడా రేపు ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ నాయకులు అనేది కాకుండా అలాగే బీజేపీ కానీ ఒక పార్టీకి అనే సంబంధం లేకుండా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఆల్ పార్టీలు అందరూ కూడా వచ్చేసి పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరడమైనది. దీన్ని ఆ రోజు మాత్రం అందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమం ఎక్కడైతే ఏదైనా చిన్న చిన్న కరెంటు కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే పోలీస్ సెక్యూరిటీ అన్ని కూడా మేము కూడా మా వంతు మేము అందరూ కూడా వాళ్ళందరికీ చెప్పి డిపార్ట్మెంట్లు అందరికీ కూడా చెప్పి ఈ కార్యక్రమాన్ని సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
21వ తేదీ ఆత్మకూరులో జరుగు బ్రహ్మాండమైన ఆంజనేయుల స్వామి యొక్క శోభాయాత్రకు ఈరోజు ఆత్మకూరు టౌన్లో కొంతమంది విద్యార్థులను సమాయత్తం చేయడానికి ఆత్మకూరులో పార్టీల రహితంగా అన్ని రాజకీయ పార్టీలు, స్వచ్ఛంద సంస్థలు, దైవ కార్యక్రమాన్ని నిర్వహించే పెద్దలు అందరూ కలిసి ఈ కార్యక్రమానికి పూనుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ 21వ తేదీ వచ్చే కార్యక్రమంలో రామభక్తులు, హనుమాన్ భక్తులు రాజకీయాలకు అతీతంగా వచ్చి జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.